Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. DSC కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ యాక్చువల్లీ ఒకటి తారీఖు నుంచి అనుకుంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, రెండవ తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు. వన్ is three లిస్టులు ఇంకా కొన్ని డి కొన్ని జిల్లాలకు ఇంకా అందలేదు అనేది అయితే తెలుస్తుంది. ప్రజెంట్గా నేనైతే నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వన్ is three PDF అనేది సపరేట్ వైజ్గా, క్యాస్ట్ వైజ్గా ఏ ఏ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారో, ఎంతమందిని సెలెక్ట్ చేసారు, మీ పొజిషన్ ఏడుందనేది తెలుసుకోవడానికి పీడిఎఫ్లు తయారు చేసడం జరిగింది. ఈ పీడిఎఫ్లు మీరు పొందాలంటే ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ కావాలి. జాయిన్ అయితే మీకు అక్కడ నుంచి మీరు పొందొచ్చు. టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తా, అక్కడ నుంచి మీరు డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు వన్ is three లిస్టులు నాలుగు జిల్లాకు సంబంధించి సపరేట్ క్యాస్ట్ వైజ్గా అయితే మీకు అందుతాయి. ఇక ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారంలోకి వెళ్తే ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. DSC అభ్యర్థులకు DSC అభ్యర్థులకు ఎస్ఎంఎస్లు పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి DSC రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదలైన విషయం తెలిసింది. DSC ఫలితాల్లో వన్ is to three నిష్పత్తిలో మెరిట్ ఆధారంగా జిల్లాల వారీగా ఎంపికైన అభ్యర్థులకు ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్ ద్వారా పాఠశాల విద్యాశాఖ సమాచారం అందించింది. సమాచారం అందుకున్న అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆరవ తేదీ వరకు, యాక్చువల్లీ ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు అన్నారు. ఇప్పుడు ఒకటవ తేదీ రోజు మనకు జరగలేదు ఎక్కడ ఏ జిల్లాలో కూడా, ఎందుకంటే వన్ is to three లిస్టులే రాలేదు కాబట్టి. ఈరోజు రెండవ తారీఖు నుంచి ఆరవ తారీఖు వరకు ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఎంపికైన అభ్యర్థులు ఒకటి నుంచి ఏడవ తరగతికి స్టడీ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, దివ్యాంగుల సర్టిఫికేట్ ఒరిజినల్స్తో గెస్టెడ్ అధికారులతో అటెస్టేషన్ చేయించిన రెండు జతల జిరాక్స్ సెట్స్ కూడా అధికారులు సూచించారు. అవి రెండు సెట్ల జిరాక్స్లు విత్ అటెస్టేషన్ ఒరిజినల్స్ కూడా. జిల్లా విద్యాధికారులు ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. ఇది కూడా సేమ్ అదే. ఎస్జిటిలకు వన్ is three merit లిస్టులో రిలీజ్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ సురు. యాక్చువల్ ఇప్పటివరకు అయితే ఎస్జిటికి సంబంధించిన వన్ is three లిస్టే వచ్చింది. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి, పీఈటీలకు సంబంధించి, ఎల్పీలకు సంబంధించి ఇప్పటివరకు అయితే రాలేదు అన్నట్టు అయితే సమాచారం. మీకేమైనా తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి, అందరూ కూడా తెలుస్తుంది మన సబ్స్క్రైబర్లందరికీ. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ విద్యాశాఖ వేగవంతం చేసింది. మంగళవారం one is to three ratio merit లిస్టులను ప్రకటించింది. ముప్పై మూడు జిల్లాలకు చెందిన ఎస్జిటి లిస్టులను విడుదల చేసింది. డిఈఓ ఆఫీసు నోటీస్ బోర్డులు, వెబ్సైట్లలో పెట్టిండ్రు, వాళ్ళకు పెట్టిర్రు, డిఈఓలకు పెట్టిర్రు. దీంతోపాటు స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించి వన్ is three merit లిస్టులు బుధవారం రిలీజ్ చేసింది.
ఇవి ఎల్పీలు కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఈ రోజు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బుధవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనున్నట్టు అధికారులు చెప్పారు. ఈ జిల్లాలోని పోస్టులకు అనుగుణంగా కేటగిరీ రోస్టర్ పాయింట్ల ఆధారంగా వన్ is to three నిష్పత్తిలో అర్హులైన అభ్యర్థులకు ఫోన్లలో ఎస్ఎంఎస్లు, ఈమెయిల్ల ద్వారా సమాచారం అందించారు. మరోపక్క అభ్యర్థుల సౌకర్యార్థం tgdsc అఫీషియల్ వెబ్సైట్లో కూడా ప్రొఫార్మా ఒక ప్రొఫార్మా ఉంది. ఈ ప్రొఫార్మాను ఎలా నింపాలనేది కూడా నేను ఒక వీడియో చేసిన, మంచి ఆదరణ వచ్చింది. మీరు కూడా ఒకసారి చూడండి చూడకపోతే. ఇక నేటి నుంచి DSC అభ్యర్థులకు ధృవపత్రాల పరిశీలన, వారం రోజుల గడువు. DSC అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు వారం రోజుల పాటు గడువు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఈడి బీఈడి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరిండ్రు. ఆల్రెడీ ఒకటో తారీఖు రోజు ఉండే, ఆ ఒకటి జరగలేదు కాబట్టి రెండున స్టార్ట్ అయింది. మరి ఇది ఆరు వరకు కొనసాగుతుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఈడ కూడా ఏమన్నా ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్ కానీ పీఈటీ కానీ ఎల్పీ కానీ ఇంకా వన్ is to three లిస్టులే రాలేదు కాబట్టి దీన్ని ఏడు వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది అనేది నా అభిప్రాయం. ఇక మిగతా విషయాల్లోకి వెళ్తే నేటి నుంచి స్కూళ్ళకు దసరా హాలిడేస్, ఈ నెల ఆరు నుంచి ఇంటర్ కాలేజీలకు కూడా. రాష్ట్రంలోని స్కూళ్లకు బుధవారం నుంచి దసరా సెలవులు ప్రారంభమైనాయి. ఈ నెల రెండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు, అంటే పద్నాలుగు వరకు, పదహైదున రీఓపెన్ ఉంటుంది స్కూల్స్. ఓకేనా. సర్కారు, ప్రైవేటు, ఎయిడెడ్ స్కూళ్ళతో పాటు అన్ని రకాల మేనేజ్మెంట్ల పరిధిలోని స్కూళ్లకు సెలవులు ఇచ్చారు. మొత్తంగా స్కూళ్లకు పదమూడు రోజుల పాటు సెలవులు ఇచ్చారు. కాగా మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని స్కూళ్లలో బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఇంటర్మీడియట్ కాలేజీలకైతే ఆరు నుంచి పదమూడు వరకు ఉంది. ఇంటర్ కాలేజీలో అక్టోబర్ పద్నాలుగున రీఓపెన్ కానుండగా స్కూళ్ళు మాత్రం పదహైదో తారీఖు రోజు రీఓపెన్ అవుతాయి. గ్రూప్ వన్ కీలో తప్పులున్నాయి, టీజీపీఎస్సీ పట్టించుకోవడం లేదు, హైకోర్టులో కొనసాగిన వాదనలు. గ్రూప్ వన్ ప్రాథమిక కీలో తప్పులు దొరలాయని చెప్పిన టీజీపీఎస్సీ స్పందించడం లేదంటూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టు మంగళవారం వాదనలు కొనసాగాయి. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదన్నారు. ప్రాథమిక కీలో తప్పులున్నాయని వాటిని సవరించి వినతిపత్రం సమర్పించినా లేదన్నారు, ఫలితం లేదన్నారు. పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన రెండు పిటిషన్ జస్టిస్ పుల్లా కార్తిక్ విచారించారు. గ్రూప్ వన్ నియామక పరీక్షల్లో అవకతవకలు జరిగాయంటూ గతంలో ఇదే హైకోర్టు పరీక్షలను రద్దు చేసి గుర్తు చేశారు. ఈసారి నిర్వహించిన పరీక్షలకు సంబంధించి ప్రాథమిక కీలో ఏడు ప్రశ్నలకు సంబంధించి సమాధానాలు తప్పున్నాయి. మరో ఏడు ప్రశ్నలకు ఆన్సర్లు గందరగోళంగా ఉన్నాయని చెప్పారు. ఆ ప్రశ్నలను తొలగించి తిరిగి కీ విడుదల చేయాలని అభ్యర్థులు అభ్యర్థించినా పట్టించుకోవడం లేదన్నారు. టీజీపీఎస్సీ తరపు వాదనలు తరపు వాదనలు ఈ నెల మూడో తేదీకి కొనసాగనున్నాయి. తప్పులు సరిదిద్దని టీజీపీఎస్సీ, ప్రాథమిక కీలో తప్పులున్నా పట్టించుకోవట్లే, ఇది పూర్తిగా నిర్వహణ వైఫల్యం. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో నోటిఫికేషన్పై హైకోర్టులో వాదనలు ఇంతకుముందు ఉన్నవే, ఇదే వాదనలు ఇంకో పేపర్లో రాయడం జరిగింది. మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల ర్యాంకుకు ఎంబీబీఎస్ కన్వీనర్ సీటు, ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో బీసీఏ కేటగిరీలో కేటాయింపు. మొదటి జాబితా విడుదల చేసిన కాలేజీ వర్సిటీ జనరల్ కేటగిరీలో వన్ is లక్ష అరవై ఐదు వేల ర్యాంకుకు సీట్లు.
రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా నీట్లో ఎక్కువ ర్యాంక్ వచ్చిన విద్యార్థికి ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా సీటు లభించింది. ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా మొదటి విడత జాబితాను కాళోజీ హెల్త్ యూనివర్సిటీ మంగళవారం విడుదల చేసింది. కన్వీనర్ సీట్లలో దాదాపు నాలుగు వేల ఏడు వందల అరవై సీట్లు కేటాయించారు. ఏ కాలేజీలో ఏ ర్యాంకుకు ఎవరికి సీట్లు వచ్చాయో విద్యార్థులకు సమాచారం పంపించింది. గత ఏడాది అత్యధికంగా నీట్ రెండు లక్షల ముప్పై ఆరు వేల ర్యాంక్ వస్తే ఒక ఎస్సీ విద్యార్థికి ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో లభించగా, ఈసారి బీసీఏ కేటగిరీలో మూడు లక్షల పదహారు వేల ఆరు వందల యాభై ఏడు ర్యాంక్ కూడా సీటు వచ్చింది. గత ఏడాది మొదటి విడతలో లక్షా ముప్పై ఒక వేల ర్యాంకు జనరల్ కేటగిరీలో సీటు వచ్చిందని, ఈసారి మొదటి విడతలో లక్షా అరవై ఐదు వేల ర్యాంకు సీటు వచ్చింది. బీసీబీ కేటగిరీలో గత ఏడాది మొదటి మొదటి విడతలో లక్ష అరవై వేల ఒక లక్ష అరవై నలభై వేలకు వచ్చింది. ఈసారి ఒక లక్ష తొంభై నాలుగు వేల ర్యాంక్ కూడా వచ్చింది. అలాగే బీసీడీ కేటగిరీలో లక్ష ముప్పై ఐదు వేల ర్యాంకు పోయినసారి వస్తే లక్ష ఎనభైకి ఈసారి వచ్చింది. కన్వీనర్ సో కోట్ల సీట్లకు ఇంకా మూడు నుంచి నాలుగు విడతల కౌన్సిలింగ్ జరగనుంది. బీసీఈ కేటగిరీలో ప్రస్తుతం రెండు లక్షల మూడు వేల వరకు ర్యాంక్ వచ్చింది. ఎస్సీ కేటగిరీలో రెండు లక్షల తొంభై వేలకు వచ్చింది. ఎస్ ఇది ఎస్సీ, ఇది ఎస్టీ రెండు లక్షల ఎనభై ఏడవ ర్యాంక్ వరకు వచ్చింది. నిజామాబాద్ మెడికల్ కాలేజీలో దివ్యాంగ రిజర్వేషన్ కింద పదమూడు పాయింట్ అంటే పదమూడు లక్షల నలభై ఒక్క వెయ్యి ర్యాంక్ కూడా సీట్ వచ్చింది ఫిజికల్ హ్యాండిక్యాప్ దాంట్లో. ఇలా ఉండగా జాతీయ స్థాయిలో ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు ర్యాంకు వచ్చినా వారికి కూడా దగ్గర ప్రైవేట్ కాలేజీలో బీసీబీ ఎంబీబీఎస్ సీటు వస్తుందని అంటున్నారు. ఇక్కడ మనకు ఒక లిస్ట్ ఇచ్చారు. ప్రాథమిక సమాచారం ప్రకారం మొదటి రౌండ్లో కట్ ఆఫ్ మార్కులు ఓపెన్ కేటగిరీలో ఐదు వందల ఇరవై ఎనిమిది కట్ అయింది. బీసీఏలో నాలుగు వందల ముప్పై కట్ అయింది. బీసీబీలో ఐదు వందల ఏడు కట్ అయింది. బీసీసీలో నాలుగు వందల నలభై నాలుగు, బీసీడీలో ఐదు వందల ఇరవై, బీసీఈలో ఐదు వందల ఒకటి, ఎస్సీలో నాలుగు వందల నలభై ఐదు, ఎస్టీలో నాలుగు వందల నలభై ఏడు. ఈ విధంగా ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ రౌండ్లో మనకు కట్ అయినటువంటి మార్కులు ఈ విధంగా ఉన్నాయి. ఇక కొన్ని ముఖ్యమైన మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోటాలో మొదటి జాబితాలో వివిధ కేటగిరీలో ఎంత ర్యాంకు సీటు వచ్చిందనే వివరాలు ఇచ్చారు. ఉస్మానియా క్యా ఉస్మానియా సంబంధించి ఓసీలో ఇరవై వేల నూట ముప్పై రెండు వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో ఇరవై వేల రెండు వందల ముప్పై ఏడుకు వచ్చింది. బీసీఏలో ఎనభై వేలు, బీసీబీలో ఇరవై తొమ్మిది వేలు, బీసీసీలో ముప్పై రెండు వేలు, బీసీడీలో నలభై ఒక్క వెయ్యి, ఎస్సీలో లక్ష ఐదు వేల వరకు వచ్చింది. ఎస్టీలో లక్ష పదకొండు వేల వరకు వచ్చింది. గాంధీలో పదకొండు వేల వరకు ఓసీ, ముప్పై ఆరు వేలు ఈడబ్ల్యూఎస్, నలభై మూడు వేలు బీసీఏ, ఇరవై ఒక వెయ్యి బీసీబీ, ఇరవై ఆరు వేలు బీసీసీ, పంతొమ్మిది వేలు బీసీడీ, ఎస్సీ పది డెబ్బై ఏడు వేలు, ఎస్టీ తొంభై ఎనిమిది వేలు. రిమ్స్లో యాభై ఐదు వేలు ఓసీ, తొంభై రెండు వేలు ఈడబ్ల్యూఎస్, లక్ష యాభై తొమ్మిది వేలు బీసీఏ, డెబ్బై రెండు వేలు బీసీబీ, యాభై ఏడు వేలు బీసీసీ, డెబ్బై ఎనిమిది వేలు బీసీడీ, లక్ష అరవై తొమ్మిది వేలు ఎస్సీ, లక్ష అరవై తొమ్మిది వేలు బి ఎస్టీ. నిజామాబాద్లో ముప్పై ఏడు వేలు ఓసీ, అరవై తొమ్మిది వేలు ఈడబ్ల్యూఎస్, బీసీఏలో లక్ష ముప్పై రెండు వేలు, నలభై ఎనిమిది వేలు బీసీబీ, బీసీసీలో లక్ష పదిహేను వేలు, బీసీడీలో అరవై మూడు వేలు, ఎస్టీలో ఎస్సీలో లక్ష నలభై ఎనిమిది, ఎస్టీలో లక్ష నలభై ఎనిమిది. ఈ విధంగా వివిధ కాలేజీల్లో వచ్చినటువంటి ర్యాంకుల వివరాలు అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. కొన్ని ముఖ్యమైన కాలేజీలకు సంబంధించి ఆరు వందల పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం. ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ డైరెక్టర్ పరిధిలో ఖాళీగా ఉన్న ఆరు వందల పోస్టులు భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ పోస్టులను నింపేందుకు Medical and Health Services Recruitment Board అనుమతి ఇస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు ఇచ్చారు. ఇక పోస్టులు ఈ ఆరు వందల పోస్టులలో ఉన్నటువంటి ఏ ఏ పోస్టులు ఉన్నాయంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్ నూట ఇరవై నాలుగు ఉన్నాయి, డెంటల్ అసిస్టెంట్ సర్జన్ ఏడు ఉన్నాయి, స్టాఫ్ నర్స్ రెండు వందల డెబ్బై రెండు, ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకు సంబంధించి తొంభై తొమ్మిది, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకు సంబంధించి ముప్పై నాలుగు, ఏఎన్ఎం యాభై నాలుగు, రేడియోగ్రాఫర్ ఐదు, డెంటల్ హైజెనిస్ట్ ఒకటి, ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ ఒకటి, డెంటల్ టెక్నీషియన్ మూడు. ఈ విధంగా ఆరు వందల పోస్టులకు సంబంధించి ఉంది. ఇక తెలంగాణలో ఉద్యోగాల జాతర, నెరవేరుతున్న నిరుద్యోగుల ఆకాంక్ష, పది నెలల్లోనే భారీగా నియామకాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు, నేనున్నానంటూ సీఎం భరోసా. ఇందులో పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన పదహారు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలు కూడా అందినాయి. మెడికల్ అండ్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చారు. వీరందరూ కూడా నియామక పత్రాలు ఇచ్చింది. టీజీపీఎస్సీ ద్వారా వరుస నోటిఫికేషన్లు ఇరవై ఆరు వివిధ నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో పదిహేడు వేల మూడు వందల నలభై ఒకటి ఉద్యోగాలు వివిధ దశల్లో ఉన్నాయి. ఇప్పటికే కొందరికి నియామక పత్రాలు అందించింది. ఇటీవల ఇరిగేషన్ విభాగంలో ఆరు వందల ఎనభై ఏడు ఏఈలకు నియామక పత్రాలు అందించింది. పెండింగ్లో పెట్టిన గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇచ్చింది. ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టుల నియామకాలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. సంక్షేమ శాఖలో ఐదు వందల ఎనభై ఒకటి హాస్టల్ వెల్ఫేర్ పోస్టులు, యాభై మూడు డివిజన్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి కూడా రిజల్ట్స్ ఇచ్చారు. ఈ విధంగా ఉద్యోగాల జాతర అయితే కొనసాగుతుంది అనేది ఇక్కడ ఆర్టికల్ చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. DSC ప్రజెంట్గా అయితే ప్రాసెస్ నడుస్తుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్. దానికి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. మీరైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి, మీరు అక్కడ నుంచి మంచి సమాచారాన్ని అయితే మీరు పొందుతారు. Thank you.